హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ప్రియా నీదాన్ని స్టోరీ కూడా డైలీ ఇలాగే పెట్టమని అడుగుతున్నారండి. బట్ ఇంకొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తానండి. ప్రస్తుతం అయితే ప్రియా నీదాన్ని ఒక అప్డేట్ ఇస్తాను. ప్రియసఖి 3 అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, సరేనా? ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఆ స్టోరీ ప్రోమో ఎలా ఉంటుందో మీకు లాస్ట్లో చెప్తాను, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఇంకా నచ్చితే షేర్ చేయండి. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-88.
నా నీకై. ఇక కథలోకి వెళ్దాం.
వదిలే దీవెన, కావాలి అని నువ్వేం అనలేదుగా. ధరణి దీవెనకి సర్ది చెబుతుంటే వాళ్ళ వైపే చూస్తోంది వీక్ష. నువ్వెందుకు అలా ఉన్నావు అడిగింది దీవెన. ధరణి చిన్నగా నవ్వి ఏమీ లేదు అన్నట్టు తల ఊపింది. చెప్పు ధరణి, నా వల్లే కదూ? దీవెన మరోసారి అడిగింది బాధగా. అదేం లేదు. మరి? ఆయన కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఏమైందా అని అంతే అంది ధరణి. ఇవాళ క్లయింట్స్ని కలవడానికి వెళ్తున్నారు ఏదో హోటల్లో, మావయ్య చెప్తుంటే విన్నాను, అక్కడికే వెళ్ళి ఉంటారు, don't worry అంది వీక్ష. ధరణి కాస్త కుదుటపడింది ఆ మాటకి. దీవెనని అక్కడి నుంచి పంపించింది వీక్ష. ధరణి అంటూ ధరణి చేతిని పట్టుకుని పిలిచింది వీక్ష. ధరణి కళ్ళు తిప్పి చూసింది. గగన్కి నీకేమైనా గొడవ, దీవెన వల్ల గాని నా వల్ల గాని అని వీక్ష అడగ్గానే ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. మనసులో దిగులంతా తొందరగా బయట పెడితే ధరణి ఎందుకవుతుంది? అదేం లేదు అంది ధరణి. లేదు, నువ్వు అబద్ధం చెప్పుకో. నిన్న నువ్వింట్లో లేవు, ఎక్కడికో వెళ్ళిపోయావు అని అత్త చెప్పింది అంది ధరణి వైపే సూటిగా చూస్తూ. అమ్మ రమ్మంటే వెళ్ళాను, ఆ సమయంలో ఆయన ఇంట్లో లేరు, కాస్త కోపంగా ఉన్నారు అంతే ధరణి చిన్నగా నవ్వుతూ అంది. ధరణి ముఖంలో ఆ కాస్తంత నవ్వు చూడగానే వీక్ష గుండెల మీద భారం దిగినట్టనిపించింది. ఇంకా మాట్లాడడానికి కూడా మాటలు ఏం దొరకలేదు. కాసేపు తన ఆఫీస్కి వెళ్ళిపోతున్నట్టు, అంతకుముందులాగా రావడం కుదరదు అన్నట్టు చెప్పింది. ఒకసారి వాళ్ళ ఇంటికి కూడా ధరణిని రమ్మని బ్రతిమాలి మళ్ళీ మరోసారి వస్తాను అంటూ వెళ్ళిపోయింది వీక్ష. బాబోయ్, నేను నీ వెంట ఇంకొకసారి రాను, సోఫాలో పడిపోయింది శ్రేష్ఠ. అరే, స్టాఫ్కి పరిచయం చేద్దామని తీసుకెళ్లాను అంతే కదా, నువ్వేం చేశావని అక్కడ? షర్టు తీసేస్తూ టవల్ అందుకున్నాడు సృజన్. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? ఉదయం అనగా తీసుకెళ్లి రాత్రికి తీసుకొస్తావా? పళ్ళు కొరికింది శ్రేష్ఠ.
ఇవాళ అర్జెంట్ పని ఉంది, ఇంటికి వెళ్ళిపో అంటే విన్నావా? నేను వచ్చే వరకు కదలలేదు, అప్పటికీ నీకోసం త్వరగానే వచ్చేశాను కదా అంటున్న సృజన్ మీద వెనక నుంచి సోఫాలో ఉన్న రిమోట్ విసిరింది. అతడి వీపుకు తగిలి నేల మీద పడి బల్లున పగిలింది అది. రాక్షసి అన్నాడు వీపు రుద్దుకుంటూ ఆమె వైపు కోపంగా చూస్తూ. లేకపోతే తొందరగా రావడమా? బోర్ కొట్టి చచ్చాను, బుద్ధుంటే ఇంకోసారి నీ వెంట రాను ముఖమంతా ఎర్రగా చేసుకుని మాట్లాడింది శ్రేష్ఠ. సృజన్ కోపంగా దగ్గరకొచ్చాడు. రిమోట్ గట్టిగా తగిలిందా? సారీ సారీ అతని ముఖాన్ని చూసి భయంగా అంది. చేసేవన్నీ చేసి సారీ అంట సారీ. అమాంతం ఆమెను రెండు చేతుల్లోకి తీసుకోగానే, ఓయ్ ఏం చేస్తున్నా, వదులు వదులు అని అతని వీపు మీద మరో రెండు దెబ్బలు వేసింది శ్రేష్ఠ. వదిలేది లేదు, వదిలితే ఊరుకుంటున్నావా అంటూ బాత్రూం వైపు దారి తీశాడు సృజన్. మహానుభావా నీకొక నమస్కారం, వదులు ప్లీజ్ చచ్చేంత సిగ్గు వచ్చింది శ్రేష్ఠకి. అన్నాడు సృజన్. ఏయ్ నా చీర ఆమె అరిచింది. గొడవ చేయకు చిన్నపిల్లలా కసిరాడు జలకాలాటకి సన్నద్ధం చేస్తూ. ఎగిరి ఎగిరి పడి ప్రేమపూరిత అతడి స్పర్శకి ముడుచుకుపోయింది శ్రేష్ఠ. గగన్ కోసం ఎదురు చూసి చూసి సోఫాలో అలాగే కూర్చుని నిద్రలోకి జారుకుంది ధరణి. గగన్ వచ్చేసరికి చాలా ఆలస్యమైపోయింది. మాలవిక హాల్లోనే కూర్చుని ఉంది. గగన్, డిన్నర్ చేశావా? చేతిలో ఉన్న మ్యాగజైన్ టేబుల్ మీద పడేస్తూ అడిగింది మాలవిక. హోటల్లోనే అయిపోయింది మామ్, ఈ మధ్య బయట ఫుడ్ ఎక్కువ అవుతోంది కణతలు నొక్కుకుంటూ అన్నాడు గగన్. చాలా ఆలస్యమైపోయింది కన్నా గోడ గడియారం వంక ఒకసారి చూసి కొడుకు వైపు తల తిప్పింది మాలవిక. ధరణి ఉదయం నుంచి గది నుంచి బయటికి రాలేదు, ఏమైంది? ఏమైనా అన్నావా? కొడుకు చెంప మీద చేయి వేసి మెల్లిగా అడిగింది మాలవిక. తన తల్లిని చూసి నవ్వుకున్నాడు. తన తల్లి ఆలోచనలు, విలువలు ఆమె ప్రవర్తనలోనే బయటపడిపోతాయి. తన తల్లి మాట ఇచ్చిన ప్రతిసారి అతనిలో గర్వం. తెలీదు, వెళ్ళి మాట్లాడాలి అన్నాడు గగన్. ఇందాక భోజనానికి వచ్చింది, సరిగ్గా తినలేదు. ఆ విషయం గగన్కి కోపం తెప్పించింది. ఇప్పటి వరకు ఉన్నావేంటి మా, వెళ్ళి రెస్ట్ తీసుకో, డాడీ పడుకున్నారా అని అడిగాడు. లేదు, ఏదో పని ఉందంట చూస్తున్నారు అని చెప్పింది మాలవిక. అవన్నీ నేను హ్యాండిల్ చేస్తాను కదా, అంతవరకు మేలుకొని ఉంటే హెల్త్ అప్సెట్ అవుతుంది మామ్ అని చెప్పాడు అతను. నువ్వే చెప్పుకో మీ డాడ్కి, నా మాట వినట్లేదు మరి. ఆ మాటకి గగన్ నవ్వేశాడు. తన తల్లి మాట తండ్రికి వేదం, అది తెలుసు అతనికి. జ్యూస్ కానీ మిల్క్ కానీ ఇవ్వనా అని అడిగింది మాలవిక. వద్దొద్దు, ఆల్రెడీ తినేశాను మామ్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో ఇక. తల్లిని పంపేసి అతను గదిలోకి వచ్చేశాడు.
ఉదయం నుంచి హడావిడి వల్ల తలంతా కాస్త భారంగా తోచింది అతనికి. తలుపు తెరిచాడు. బెడ్ లైట్ వేసి ఉంది. బెడ్ మీద ధరణి కనబడలేదు. అప్రయత్నంగా అతని కళ్ళు ఆ గది అంతా వెతికాయి. సోఫాల్లో కాళ్ళు మడిచి కూర్చుని ఒకవైపుకు వాలి చెయ్యి ఆసరాగా తీసుకుని ఆ చేతి మీద తల పెట్టుకుని పడుకుని ఉంది ధరణి. ఇలాంటి స్టిల్స్కేం తక్కువ లేదు అనుకున్నాడు అతను. అలా కూర్చోవడంతో సాగిన ఆమె నడుము వంపు అతడికి మరింత అందంగా కనబడుతోంది. అతడు సరాసరి స్నానానికి వెళ్ళిపోయాడు. వేడి వేడి నీళ్లతో స్నానం చేశాక గానీ కాస్త బడలిక తగ్గినట్టు అనిపించలేదు. టవల్ హ్యాంగర్కి పెట్టేసి ధరణి దగ్గరికి వచ్చేశాడు. అలాగే చాలాసేపు చేతి మీద పడుకోవడంతో చెయ్యి నొప్పి వేసి సోఫాలోకి పడిపోయింది ధరణి. అయినా కానీ లేవకుండా అలాగే ముడుచుకుని పడుకుంది. ఈ ముడుచుకు పడుకునే అలవాటు ఎక్కడి నుంచి నేర్చుకుందో ఏమో అనిపించింది అతనికి. ఆమెని మెల్లిగా రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. నిద్రలో కూడా అతని స్పర్శను గుర్తుపట్టిందేమో. రెండు చేతులు అతడి ఛాతీ దగ్గర పెట్టుకుని కళ్ళు ఎత్తి ఒకసారి చూసింది. ఎదురుగా తన పతిదేవుని ముఖం కనిపించగానే మళ్ళీ కళ్ళు మూసుకుంది ధరణి. ఆమెని బెడ్ మీద ఎత్తి పడేశాడు. ధరణి వెర్రికేక పెట్టి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. గగన్ పక్కనే వాలుతూ బ్లాంకెట్ పైకి లాగాడు. అతడి వైపు చూశాక గాని ఆమె ఒంట్లో వణుకు తగ్గలేదు. మీకు కాస్త కూడా జాలి లేదు, నడుమంతా నొప్పి వస్తుంది. నిద్రమత్తులో ఆమె మాట ముద్ద ముద్దగా వస్తుంది. లేదు అయితే? ధరణి మూతి ముడుచుకుని ఏడుపు మొహం పెట్టేసింది అతని మాటలకి. నడుము నొప్పి కాస్త అతని మీదకు వంగినట్టుగా గారాలు పోయింది. అలవాటు లేని క్యారెక్టర్ ట్రై చేయకు. ఆమె భుజం మీద నెట్టేసరికి వెనక్కి పడింది ధరణి. అబ్బా, ఈసారి భుజం నొప్పి. ఆమె మాటలకు కళ్ళు చిన్నవి చేసి చూశాడు అతను. ముట్టుకుంటేనే లోపలికి పోయేంత మెత్తగా ఉన్న ఆ బెడ్ మీద నొప్పి అంటే అతడు ఏమాత్రం నమ్మడు. ధరణి నవ్వింది అతడు కనిపెట్టేశాడని. అతడి ఒక చెయ్యి తల కింద పెట్టుకుని మరొక చెయ్యి ఛాతీ మీదకు వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. మెల్లిగా చేతిని అతడి నుదుటి మీదకు వేసి సున్నితంగా నొక్కుతుంటే అతనికి హాయిగా అనిపించింది. అతని చేతిని తన చుట్టూ వేసుకుంది. సారీ సారీ, ఇంకోసారి ఆలోచించకుండా ఏ పని చేయను, ప్లీజ్ అలా ఉండొద్దు. అతని చెంప మీద చెయ్యి వేసి ధరణి బ్రతిమాలుతోంది. విసిగించకు. అతని స్వరం తీవ్రంగా వచ్చింది. ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి. అతని ఛాతీ మీద తలవాల్చింది. ఈరోజు ఇంటర్వ్యూ పోయింది, రేపు ఇంకేం విలువైంది పోతుందో. నీ మీద నీకు కంట్రోల్ లేకపోతే ఎలా? ఆమె భుజం పట్టుకుని గట్టిగా అరిచాడు. అదంతా ఇంపార్టెంట్ అనిపించలేదు. మెల్లిగా గొనిగింది. షటప్, బుద్ధి లేకుండా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావా? అతడు అరవడంతో కంగారుగా కళ్ళు దించుకుంది. ఆమె బుగ్గలు వత్తిపట్టి తన వైపుకు తిప్పుకున్నాడు అతను. అయినా సరే అతని వైపు చూడలేదు. నిజం చెప్పు, ఇక్కడ ఉండడం ఇష్టం లేదు కదా నీకు? ఈ సొసైటీకి భయపడి ఉంటున్నావా, లేక నాకు భయపడి ఉంటున్నావా? ఆ మాటకి కంగారుగా చూసింది అతన్ని.
Tell me. అతడు ఘాటుగా అడుగుతుంటే ఆమె బదులివ్వలేక నిర్లిప్తంగా చూసింది. ఆమెని విసుగ్గా వదిలేసి అక్కడి నుంచి విండో దగ్గరికి వెళ్ళిపోయాడు. గాలికి కిటికీ రెక్క టపటపా కొట్టుకుంటున్నాయి. వాటిని ఆపాలని కూడా అనిపించలేదు అతనికి ఆ క్షణం. ధరణి ఏడుస్తూ అతన్ని వెనక నుంచి హత్తుకుంది. మీరు ఎందుకలా అంటున్నారు? నేను నటిస్తున్నట్టు కనిపిస్తున్నానా మీకు? అతడి అనాచ్ఛాదిత దేహాన్ని ఆమె కన్నీళ్లు అభిషేకిస్తున్నాయి. అతడు మౌనంగా ఊచలు పట్టుకొని నిలబడ్డాడు. నిజంగా నాకు బాధ కలిగింది. కానీ మీ విషయంలో ఒక్కడంటే ఒక్క సంతృప్తి కూడా నాకు లేదు. ఇది నిజం, నమ్మండి. ధరణి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ చెప్పింది. ఆమె ప్రేమ గురించి తెలిసినా ఆమె మనసుని కాస్త దృఢంగా చేసుకుంటుందని తప్ప అతని ఉద్దేశం ఇంకేం లేదు. కానీ అతనికి చిరాకు కలిగించేది ఒక్కటే, ప్రతి సమస్య నుంచి పారిపోతుంది. సమస్య వస్తే తనతో చెప్పుకోవాలి కదా. ఆమె బయటపడినప్పుడు తనుంది ఎందుకు? అతని పక్కగా వచ్చి అతని ముఖం వంక చూసింది. అతడి ముఖం భావరహితంగా ఉంది. ప్లీజ్ నన్ను నమ్మండి. నిజంగా నా మనసులో అలాంటి ఉద్దేశం ఏమీ లేదు. మిమ్మల్ని వదిలేసే ఆలోచన కూడా లేదు. అతని నడుము చుట్టూ రెండు చేతులు వేసి భుజం దగ్గర ముఖం దాచుకుంది తను. ధరణి, నీ బిహేవియర్ మార్చుకోవాలి. ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. నీ అతి ఇన్నోసెన్స్ అండ్ సెన్సిటివ్నెస్ నీకు పెద్ద మైనస్. గగన్ మాటలకు తను ఏం మాట్లాడలేదు. నువ్వు బాధపడినా ఏడ్చినా సరే నేను చెప్పక మానను, అతను చాలా గంభీరంగా అన్నాడు. అతడు అందరిలాంటి వాడు కాదు. పై పైన పొగుడుతూ లోపల ఇంకేదో పెట్టుకునే అందరిలాంటి వాడు అసలే కాదు. అతడు తనని ఎప్పటికప్పుడు స్వచ్ఛంగా మార్చాలనుకునే వ్యక్తి, ధైర్యంగా చూడాలనుకునే వ్యక్తి, తనను కాపాడుతున్న రక్షకుడు. మొత్తానికి తనొక పుష్పం అయితే అతను ఒక వనమాలి. నేనేం చేయను, ఏదైనా అనిపిస్తే దాని గురించి ఆలోచన వస్తుంది నాకు, ధరణి సన్నగా ఏడుస్తూ చెప్పింది. ఆమె తల మీద చెయ్యి వేసి ముందుకు తీసుకొచ్చుకున్నాడు. కాళ్ళు పైకెత్తి అతని మెడ చుట్టూ చేతులు బిగించి అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది. ఏడవకు. అతను తల వెనుక నిమురుతుంటే తనని తాను సముదాయించుకుంటోంది ధరణి. ధరణి, నీకేదైనా కష్టం అనిపిస్తే కనీసం ఎవరితో ఒకరితో చెప్పుకోవాలి. మామూలుగా అవసరం లేకపోయినా నువ్వు దాన్ని హ్యాండిల్ చేసే స్థితిలో లేవు. నీ మదర్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేవు. కాబట్టి ఇదే మంచి మార్గం. అతడు చెప్పేది నిజమే అనిపించింది ధరణికి. కానీ ఆమె మనస్థితి పక్క వాళ్ళకి తన భయాలు బాధలు చెప్పే రకం కాదు. ఎంతటి దానినైనా తనే భరించాలి అనుకునే రకం. ఇక ఏడవకు, ఇక నుంచైనా కాస్త జాగ్రత్తగా ఆలోచించు. సీరియస్నెస్ కావాలి, ప్రతి పనిలో పర్ఫెక్ట్నెస్ ఉండాలి అన్నాడతను. ధరణి తల ఊపింది. ఆమె కళ్ళు తుడుచుకుంటూ దూరం జరిగింది. అసలు నీ ప్రాబ్లం ఏంటి? గగన్ అడుగుతుంటే ఆమె గ్లాస్ డోర్కి ఆనుకుని తల వంచుకుంది.
ధరణి! అతడు అసహనంగా ఆమె చేతిని పట్టుకున్నాడు. అతడు ఓపిగ్గా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. First of all you're my wife. నువ్వు ఏదైనా సరిగ్గా చేయని, చేయకపోని, లేకపోతే తప్పే చేయని, నీ నుంచి పొరపాటు జరగని, నేను నీ సైడ్ తీసుకుంటాను, గుర్తుపెట్టుకో. అతని మాటలకి ఆమె కళ్ళెత్తి చూసింది. ఇలా ఎవరైనా ఉంటారా? ధరణి కళ్ళల్లో అనురాగం నిండిపోయింది అతడి పట్ల. తన చేతిని పట్టుకుని అతని చేతిని రెండు చేతులతో పట్టుకుంది. నాకు ఉదయం ఎందుకో ఒంటరిగా అనిపించింది, ధరణి మెల్లిగా అంది. అదే ఎందుకు అని అడిగాడతను. ధరణి చెప్పడానికి తటపటాయించింది. అతడు కళ్ళు చిన్నవి చేసి చూడగా, దీవెన మాటలు నాకెందుకో భారంగా అనిపించాయి. వెంటనే నోరు విప్పింది ధరణి. అసలు విషయమేంటో అప్పుడు అర్థమైంది గగన్కి. అతడు ఒకసారి జరిగిందంతా మననం చేసుకున్నాడు. వీక్ష దీవెనకి సిస్టర్, అందుకే తన సైడ్ తీసుకుని మాట్లాడింది. గగన్ నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. అయితే నేను కాదా? ధరణి పూడుకుపోయిన గొంతుతో అంది. నిజానికి ఆ ప్రశ్నలు ఎవరిని అడగాలో అర్థం కాక గగన్ని అడుగుతోంది. ధరణి మనసులో ఏముందో అతనికి సూచాయిగా అర్థమైపోయింది. ఆమె వీపు చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. నేను ఒకటి అడుగుతాను చెప్పు అనగానే ధరణి అయోమయంగా చూసింది అతని వంక. తను అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా ఏదో అడుగుతాను అనడమేంటి? ధరణికి బొత్తిగా అర్థం కాలేదు అతని ప్రవర్తన. ఏంటి అన్నట్టు అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది. వీక్ష మన ఇంటికి వచ్చింది, ఇక్కడికి కాదు మన మినీ మ్యాన్షన్కి అనగానే అతని ఉద్దేశం ఏమిటో ధరణికి అర్థం కాలేదు. ఒకసారి వచ్చినట్టుంది ధరణి గుర్తు చేసుకుని చెప్పింది. ఆ రోజు వీక్ష ఏం మాట్లాడింది, నువ్వేం మాట్లాడావు అని అతను అడుగుతుంటే ధరణి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ రోజు వీక్ష గగన్ గురించి మాట్లాడడం, గగన్ మీద ఎంత ప్రేముందో తెలపడం, గగన్ని ఇచ్చేయమన్నట్టు మాట్లాడడం, ధరణి చాలా చాలా గట్టిగా మాట్లాడి గగన్కి దూరంగా ఉండలేను అని చెప్పడం, అతన్ని దూరం చేసుకోను అని కరాఖండిగా తేల్చేయడం అన్నీ గుర్తొచ్చే ధరణికి. కానీ అతనికి ఎలా తెలుసు? ధరణి కళ్ళు పెద్దవి చేసి అతడి వంక చూసింది. గుర్తొచ్చిందా? అతడు కళ్ళు ఎగరేశాడు. అవును, కానీ మీకు? ధరణి సందేహంగా ఆగిపోయింది. ఎలాగో అలా తెలుసులే, కానీ నీకు చాలా క్లియర్గా ఉన్నప్పుడు ఎవరి ఉద్దేశాలను ఎందుకు పట్టించుకుంటావు? అతడు అడిగిన దానికి ధరణి దగ్గర ఏమాత్రం సమాధానం లేదు. అతడి మాటలను మళ్ళీ మననం చేసుకుంది. అతడు చెప్పింది నిజమే. గగన్ తనవాడు, తన భర్త. అలాంటప్పుడు ఎవరో ఏదో అన్నారని తను అతనికి కాకుండా పోతుందా? అతను తనకి కాకుండా పోతాడా? ధరణి కాసేపు ఆలోచించుకుంటూ ఉండిపోయింది. గగన్ ఆమెనే చూస్తున్నాడు. ఇంత అమాయకంగా ఎందుకుంటుంది? ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా అనిపిస్తుంది అతనికి.
ఆమె ముఖం మీద పడిన కన్నీటితో అతుక్కుపోయిన జుట్టును సవరించాడు. రెండు చేతులు బొటనవేలితో ఆమె రెండు చెంపలు తుడిచాడు. ధరణి కళ్ళెత్తి అతడి వంకే చూస్తోంది. ధరణి కళ్ళు అన్నీ అర్థమైనట్టు చూస్తున్నాయి. అతని చేతుల్లో ముఖం ఇమిడిపోయింది ఆమెది. తోటమాలి చేతుల్లో భద్రంగా ఉన్న ముద్దబంతి పువ్వులా ఉంది ఆమె. ఆమె బుగ్గలు ముద్దు చేస్తున్నట్టు లాగాడు. నీకేం అర్థమైందో నాకు తెలియదు. నేను చెప్పాల్సింది చెప్పేశాను. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చిగా తిక్క తిక్కగా ఆలోచించి నాకు తిక్కరేపకు అన్నాడు. ధరణి మెల్లిగా కనులను కిందకి వాల్చేసింది. ఆమె కనుల మీద అతడి పెదవులు సుతారంగా తాకాయి. పతి హృదయం మీద చంపా నుంచి పతి మెడ చుట్టూ చేతులు అల్లేసింది ధరణి. చేతన్ వీక్షతో రోజూ మాట్లాడుతున్నప్పటికీ ఆమె ముందు ప్రేమ పెళ్లి వ్యవహారం చేతన్ ఎత్తట్లేదు. వీక్షకి కూడా అలా బాగానే ఉంది. ఆ రోజు సాయంత్రం వీక్ష తండ్రి కంటే ముందుగానే ఇంటికి వచ్చింది. ఆమె వచ్చేసరికి హాల్లో ఎవరో కూర్చుని ఉన్నారు. వారిలో తన వయసు యువకుడు కూడా ఉన్నాడు. వీక్షకి సూచాయిగా విషయం అర్థమైపోయింది. అయినా సరే కన్ఫర్మ్ చేసుకోకుండా మాట్లాడకూడదని సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతుంటే వీక్షు రాజేశ్వరి పిలవడంతో వెళ్తున్నదల్లా తల్లి దగ్గరికి వెళ్ళింది. ఎదురుగా ఉన్న వాళ్ళని పరిచయం చేసింది. వీక్ష వాళ్ళ వైపు తిరిగి నమస్కారం పెట్టి తల్లి వైపు అసహనంగా చూసింది. హలో వీక్షిత, వారితో పాటు వచ్చిన యువకుడు పలకరించాడు. హలో వీక్ష ముభావంగా చెప్పింది. నువ్వు కూడా కూర్చో వీక్షు, కాఫీ తీసుకొస్తాను అని రాజేశ్వరి పిలుస్తుంటే, మమ్మీ ఇప్పుడే కదా వచ్చాను, కాస్త హెడేక్గా ఉంది, ఫ్రెష్ అయి రెస్ట్ తీసుకుంటాను తల్లి వైపు కోపంగా చూసుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది వీక్ష. వాళ్ళ ముందు అన్నా కూర్చుంటుందనుకుంటే కూతురు వెళ్ళిపోవడంతో ముఖం చిన్నబుచ్చుకుంది రాజేశ్వరి. అలసిపోయి వచ్చిందండి ఎదురుగా ఉన్న వాళ్ళకి చెప్పింది రాజేశ్వరి. It's okay aunty అతను నవ్వుతూ అన్నాడు. రాజేశ్వరికి భారం దిగినట్టయింది. ఆ యువకుని తల్లిదండ్రులతో మాట్లాడింది. వాళ్ళు కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు మళ్ళీ వస్తామంటూ. కాఫీ తీసుకుని కూతురు గదిలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయింది వీక్ష తల్లి వచ్చేసరికి. వీక్షు ఏంటిది అసహనంగా అంది రాజేశ్వరి. ఏమైంది మమ్మీ? కాఫీ అందుకుంటూ లేచి కూర్చుంది వీక్ష. ఇంటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడడం మనం కనీస మర్యాద. నేను పలకరించే కదా వచ్చాను. వీక్షు అన్నీ బావుంటే అతనే నీ భర్త అవుతాడు అంది రాజేశ్వరి. మమ్మీ ప్లీజ్ ఇరిటేట్ చేయకు, అసలే అలసిపోయి వచ్చాను, నువ్వింకా ఏదేదో మాట్లాడితే ఇంట్లోంచి వెళ్ళిపోతాను చెప్తున్నా. ఎందుకే నీకు ఉద్యోగాలు, చక్కగా పెళ్లి చేసుకోక పక్కనే కూర్చుంటూ అంది రాజేశ్వరి.
నువ్వు కూడా ఏంటి మమ్మీ ముసలి ముతుకులా మాట్లాడతావు? నువ్వు ఈ కాలం ఆమెవే కదా, ఈ మాత్రం తెలీదా నీకు? వీక్షకి చిరాకేసింది తల్లి ప్రవర్తనకి. అది కాదే, జీవితంలో ఒక తోడు అవసరం, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అని అడిగింది రాజేశ్వరి. తల్లి బాధ అర్థమవుతున్నా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది వీక్ష. గగన్కి పెళ్ళి అయిపోయింది, రేపు మాపు చేతుకి కూడా పెళ్ళి అయిపోతుంది. అత్త కాల్ చేసింది, ఏదో సంబంధం వచ్చిందట చేతుకి. తల్లి మాటలకి వీక్ష కళ్ళు పెద్ద చేసి చూసింది. అంతలోనే తమాయించుకుని, వాళ్ళు పెళ్లి చేసుకుంటే నన్నేం చేయమంటావు మమ్మీ, ఇవన్నీ చెప్పి నాకు విసుగు పుట్టించుకో. వీక్షు, ఒక్కొక్కసారి మనకి కావాల్సింది దొరకనప్పుడు మనకు దొరికిన దానితో తృప్తి పడాలి. ఒక్కసారి మనం చేయి జారిపోతే మరోసారి మన చెంతకు చేరే అవకాశాలు తక్కువ, ఆలోచించుకో. వీక్ష చెంప మీద తట్టి వెళ్ళిపోయింది రాజేశ్వరి. తల పట్టుకుని అలాగే కూర్చుంది, ఆలోచించసాగింది వీక్ష. రోజులు ముందుకు సాగిపోతున్నాయి. కలవాలి అని శ్రేష్ఠ ఒకటే గొడవ చేయడంతో ధరణి, వీక్ష ముగ్గురు మాల్లో మీటింగ్ పెట్టాలని ఫిక్స్ అయ్యారు. శ్రేష్ఠ వీక్ష కూడా తండ్రికి చెప్పేసి బయలుదేరింది. ధరణి ఏంటి ఇంకా రాలేదు, నీతో పాటు రాలేదా అని అడిగింది శ్రేష్ఠ. ఇద్దరు ఫస్ట్ ఫ్లోర్ రైలింగ్ దగ్గర నిలబడి కిందకి హాల్ వైపు చూస్తున్నారు. నేను ఇప్పుడు అక్కడ ఉండట్లేదు, మా ఇంటికి వచ్చేశాను అంది వీక్ష. అదిగో ధరణి అంటూ కింద వైపు వేలు పెట్టి చూపించింది శ్రేష్ఠ. వీక్ష కూడా తల తిప్పి చూసింది. గగన్ ధరణి ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తున్నారు. వచ్చారు. ఎస్కలేటర్కి కాస్త దూరంలో ఇద్దరు ఆగిపోయారు. సీనియర్ సార్ కూడా వచ్చినట్టున్నారు. ఈ ధరణికి ఒంటరిగా రావాలంటే చాలా భయం ఎక్కువ అని నవ్వుతూ అడిగింది శ్రేష్ఠ. వీక్ష మాట్లాడలేదు, వాళ్ళనే చూస్తుంది. గగన్ ఏదో చెబుతున్నాడు. ధరణి గుండ్రంగా తల ఊపింది. అతడు ఆమె చెంప తట్టి వెళ్ళిపోతుంటే అతని చేతిని పట్టుకుని ఆపేసింది. వెనక్కి తిరిగి చూపిస్తూ అతడితో ఏదో చెబుతోంది. గగన్ సన్నగా నవ్వుతూ తల అడ్డంగా ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాచు రంగు ప్యాంట్, లేత గులాబీ రంగు టాప్లో బారుజడ వెనక్కి వేసుకుని ధరణి అతడికి చెయ్యి ఊపుతోంది. నాజుగ్గా ఉన్న ఆమెను చూస్తూ ఇద్దరు యువతులు బావుంది అనుకోకుండా ఉండలేకపోయారు. ధరణి పైకొచ్చి కాల్ చేద్దామన్నట్టు ఫోన్ తీస్తుండగానే ఇద్దరు ఎదురు వెళ్లారు. అప్పుడే వచ్చేశారా అంది నవ్వుతూ. ఎప్పుడో, నీదే ఆలస్యం అంది శ్రేష్ఠ. అరే పొద్దు పొద్దున్నే లాక్కొచ్చారు చూడండి, ఎవరూ లేరు, ఎవరో తప్ప అంది ధరణి. పొద్దు పొద్దున్నే ఎక్కడా, 11 గంటలైంది. మాల్కి కూడా మీ ఆయన రావాలా, మీ ఆయన లేకుండా రావా అని అడిగింది శ్రేష్ఠ అల్లరిగా. చాలే ఆపు, ఆయన వెళ్తూ డ్రాప్ చేశారు ధరణి చిరుకోపంగా అంది. ఇక్కడే వాదన పెట్టుకోండి, చుట్టూ చూస్తున్నారు వీక్ష కళ్ళతోనే చుట్టూ చూపించింది. వర్కింగ్ డేస్ కావడం, ఉదయం అవడంతో అక్కడక్కడ మాత్రమే జనం ఉన్నారు. ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు అంది శ్రేష్ఠ.
నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు కదా వీక్ష ఈరోజు అని అడిగింది ధరణి. ఈరోజు డుమ్మానే నవ్వింది వీక్ష. ముగ్గురు షాపింగ్ మీద పడ్డారు. శ్రేష్ఠ ట్రయల్ రూమ్లో బోల్డ్ అని ట్రయల్స్ వేసింది. మిగతా ఇద్దరు ఆ బయట కూర్చొని సెలెక్ట్ చేశారు. మీరేం తీసుకోరా అని అడిగింది శ్రేష్ఠ. వీక్ష అప్పటికే సెలెక్ట్ చేసుకుంది. బాబోయ్, ఇక్కడ కూడా ఆఫీస్ కోసమేనా? వీక్ష బట్టలు చూసి తెల్లమొహం వేసింది శ్రేష్ఠ. ఇప్పుడేం ఫెస్టివల్స్ లేవు కదా, ఫార్మల్ వేరైతే బాగుంటుంది అంది వీక్ష. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే చూస్తూ కూర్చుంది ధరణి. నువ్వేం తీసుకోవా అని అడిగింది శ్రేష్ఠ. నాకేమి వద్దు, అసలు నాకు బట్టలు సెలెక్ట్ చేసుకోవడం రాదు ధరణి పెదవి విరిచింది. మేమున్నాంగా ఇద్దరు ఏకకంఠంతో అన్నారు. ప్లీజ్ బాబా వదిలేయండి నన్ను ధరణి అంటుండగానే చెరొక రెక్క పట్టుకుని లాక్కెళ్ళిపోయారు. గ్రే కలర్ డిజైనర్ శారీ ఒకటి తీసుకుంది ధరణి. మా సృజన్కి కూడా షాపింగ్ చేయాలి నేను అంటూ జెంట్స్ సెక్షన్ వైపు లాక్కెళ్ళిపోయింది శ్రేష్ఠ. ధరణి వీక్ష నవ్వుకున్నారు. ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది శ్రేష్ఠ ఉక్రోషంగా. ఏం లేదులే, సృజన్ని కూడా తీసుకురావచ్చుగా అడిగింది ధరణి. ఎక్కడ బాబు? ఉదయం ఇప్పుడు వెళ్ళాడా? రాత్రి 7 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. బుద్ధి తక్కువై మొన్న ఒకరోజు వెళ్ళాను, ఆ రోజు 8 అయిపోయింది నీరసంగా చెప్పింది శ్రేష్ఠ. అందుకని నిన్ను షాపింగ్ చేయమన్నాడా అంది ధరణి. లేదు, ఊరికే నేనే చేస్తున్నా అంటూ షర్ట్స్ చూస్తోంది శ్రేష్ఠ. తన శారీకి సెట్ అయ్యే షర్ట్స్ చూస్తోంది ధరణి. అలాంటిది కనిపించగానే ధరణి కళ్ళు మెరిశాయి. సైలెంట్గా తీసుకుంటూ ఉంటే చూసేసింది శ్రేష్ఠ. అమ్మా, ఇందాక ఏమన్నావు, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అడిగింది శ్రేష్ఠ. నేను షాపింగ్ చేయడానికి రాలేదు, ఊరికే చూస్తుంటే నచ్చింది అంది ధరణి. కోయ్ కోయ్ శ్రేష్ఠ మాటలకు వీక్ష కూడా నవ్వేసింది. వాళ్ళిద్దరూ తన భర్తల గురించి మాట్లాడుతుంటే మౌనంగా చూస్తుంది వీక్ష. కాసేపటి వరకు ఆమె మనసంతా ఎలాగో అయింది. ఆమె మదిలో కొన్ని కొన్ని ఊహలు మెదిలాయి. చలించలేదు వీక్ష. ఎన్నో రోజుల తర్వాత ముగ్గురు నవ్వుతూ తుల్లుతూ సాయంత్రం వరకు గడిపేశారు. వాళ్ళ సమక్షంలో వీక్షకి ఇంకేం గుర్తురాలేదు. ఆ రోజు ఎటువంటి ఆలోచనలు లేకుండా గడిపేసింది. గగన్తో పాటు ధరణి వెళ్ళిపోయింది. సృజన్ వీక్ష కోసం వచ్చాడు. వీక్ష ఒంటరిగా తన కారులో వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒంటరితనం గుర్తొచ్చింది వీక్షకి. దీర్ఘమైన నిట్టూర్పు ఆమెలో. కథ కొనసాగుతుంది. Thank you for watching this video.
ఇప్పుడు ప్రియా నీ దాన్ని స్టోరీ గురించి రెండు ముక్కలు చెప్పుకుందాం.
వేరే అమ్మాయిని ప్రేమించిన అతను ఇష్టం లేకుండా పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు? ఆమె కూడా అతన్ని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి కారణమేంటి? అతను ఆమెను ఎందుకు ద్వేషిస్తున్నాడు? వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? అసలు అతని ప్రియురాలు ఏమైపోయింది? ఇలా ఉంటుందండి కథ. మీకు చాలా చాలా నచ్చుతుంది. అంతేకాకుండా ఆమెతో బిడ్డని కనాలని అతడు ఎందుకు అనుకుంటాడు? ఇష్టం లేని ఆమెతో అతను బిడ్డని ఎలా కంటాడు? ప్రియాని దాన్ని చూసేయండి. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆ కథ వచ్చినంత మాత్రాన ఈ కథకి ఎటువంటి డోకా ఉండదు. దేని దాని దారిదే. నేను తప్పక రెండు కథల్ని ఇస్తాను. మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ గ్రో అవ్వడానికి పార్ట్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you.